చాలా బాగుంది. రోజు రాగి పిండి రాగి జావ తాగుతున్నాం కదా, రాగి జావ బదులు రోజు ఇలానే చేసి
రోజు అబ్బా ఆశ దోశ అప్పడం రోజు అంట. రోజు వద్దండి, ఎవరైనా రోజు చేయకండి. రోజు ఏదైనా అతి ప్రమాదమే.
చాలా బాగుంది.
హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజైతే ఒక హెల్దీ అయిన రెసిపీ చూపిస్తున్నాను. అదేంటంటే రాగి పిండితోటి పాయసం చేసి చూపిస్తాను. రాగి జావ అయితే కాసుకుంటూనే ఉంటాము, దాన్ని పాయసంగా కూడా చేసుకొని తాగినా కూడా చాలా బాగుంటుంది అసలు. మరి నేను ఎలా చేస్తానో ఏంటో చేసి చూపిస్తాను, మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు లాంటి వాళ్ళు రాగి జావ తాగకపోతే ఇలాంటివి చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు, తాగుతారు. మంచిగా అన్ని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి చేసామంటే అసలు కాదన్నే అనరు, రోజు చేసి పెట్టమని అడుగుతారు వాళ్ళు. ఇంక ఈరోజు అయితే ఈ వంట కూడా మన గార్డెన్లో చేస్తున్నాను. పొయ్యి దగ్గరికి వెళ్ళి అది ఎలా చేసుకోవాలో ఏంటో చేసి చూపిస్తాను. మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉంటున్నాయి మన రెసిపీస్ అన్నది చెప్పండి. అంతేకాకుండా గార్డెన్లో వంట చేయటం కట్టెల పొయ్యి మీద మీకు ఎలా అనిపిస్తుంది, మీకు నచ్చుతున్నాయా ఈ వీడియోస్ అన్నది కూడా మీరు కమెంట్ చేస్తే నేను ఇంకా ఓపిక తెచ్చుకొనైనా సరే ఎక్కువగా గార్డెన్లో చేయటానికి చూస్తా. కుదిరినప్పుడు మాత్రం ఇలా చక్కగా మొక్కల మధ్యన చేసుకోవాలని నాకు కోరిక. సరే మరి మనం అయితే వంట దగ్గరికి వెళ్ళిపోదాం. ఇంకా చూసారా, తెల్ల గులాబీ పింక్ గులాబీ రెండు ఒకే దాంట్లో వేసాను. ఇలా మనం చేసుకుంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజుకైతే మన కోరికలు ఏవైనా సరే తీరుతాయి. మనం వేసిన రోజు పుయ్యాలంటే పోస్తాయో చెప్పండి. ఒకే కుండీలో పింక్ గులాబీ వైట్ గులాబీ చూసారా, ఇలా ఉంటే ఎంత అందంగా ఉంది అసలు. రెండు పింక్ గులాబీలు, ఒకటి వైట్ గులాబీ, చాలా బాగుంది కదా. ఇంకా ఒకటి కోసి పెట్టుకున్నాను నేను నా తలలో. సరే ఇక్కడ ఒక గులాబీ పూసింది. అసలు ఈ నాటు గులాబీ చెట్టు అదే కింద వేస్తే ఎన్ని పూలు పోస్తుందో. సరే మరి మనం వెళ్ళిపోదాం ఇంకా వంటలోకి. ఇగోండి ఈ కప్పుతోటి ఒక కప్పు, అంటే ఇవి ఒక గ్రాముల్లో వచ్చేసి ఒక 100 గ్రాములు తీసుకున్నాను. సగ్గు బియ్యం వీలైతే ఒక అర్ధ గంట ముందు నానబెట్టుకోండి, త్వరగా ఉడుకుతాయి. నేనైతే ఎక్కువ టైం లేదు, ఒక పావు గంటలో పెట్టేస్తా. ఒక అర్ధ గంట నానబెట్టుకున్నా అంటే మనకు అసలు ఇట్టే ఉడికిపోతాయి. ఇందులో వేస్తున్నా. ఈ కప్పు తోటి ఒక కప్పు వాటర్ వేసేస్తున్నా. ఇంకొక అర కప్పు వేసుకున్నా పర్వాలేదు. ఇవి మనకు చక్కగా నాని ఉంటాయి. ఈలోపు మనం ఇంకో పని చేసుకొని వస్తాను. ముందైతే యాలక్కాయలు నూరుకుందాం మనం నాలుగు. మీరు కావాలంటే ఇలా యాలక్కాయలతో పాటు అయినా మిక్సీ పట్టేసుకోండి.
ఇదిగోండి మనకి యాలక్కాయల పొడి అయితే నూరటం అయిపోయింది. మంచిగా మెదిగిపోద్ది. ఇందులో అయితే ఒక్క నిమిషం కూడా పట్టదు. ఇదిగోండి ఇందులో మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి, చూపిస్తాం మీకు ఒకసారి ఇప్పుడు. ఇదిగోండి చూసారా, చిన్న చిన్న కొబ్బరి ముక్కలు, ఇలా ఎండు కొబ్బరి ముక్కలు ఇవి చిన్న చిన్నవి కట్ చేసేసా. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి ముక్కలైనా సరే సన్నగా తరిగి ఏం వేయించొద్దు వాటిని అయితే, అవైనా వేసుకోండి. ఇలా సన్నగా కట్ చేసుకోండి, బాగుంటుంది. అలాగే బాదం పప్పులు మీకు ఇష్టమైన వేసుకోండి, వీటిల్లో అయినా సరే. ఇదైతే నేను ఇంత చిన్న కొబ్బరి ముక్క తీసుకున్నాను. ఈ బాదం అయితే మాత్రం ఒక 7-8 దాకా ఉంటాయి. వీటిని ఇలా రెండుగా చీలికలు చేసా. మీరు కావాలంటే ఇంకా ఇలా ఈ సైజ్ అయినా కట్ చేసుకోవచ్చు. పిస్తా ఇవి కూడా అంతే, రెండుగా చీలికలు చేసా. ఇవి కూడా అంతే, ఒక 10 వరకు తీసుకున్నా. కిస్మిస్ ఇవి కూడా అంతే, ఒక 20 దాకా ఉంటాయి. మీ ఇష్టం, ఇవన్నీ మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి, ఎక్కువ తక్కువలు. అలాగే జీడిపప్పులు ఇవి కూడా అంతే, ఒక 20-25 దాకా ఉంటాయి. యాలక్కాయల పొడి. ఇప్పుడు వీటన్నిటిని కూడా వేయించుకుందాం. ముందైతే ఇలా పెట్టేస్తున్నా పొయ్యి మీద. ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ వేయించుకోవటానికి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నా నేను. ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాం. ఇవి కొంచెం లేట్ పడతాయి కదా వేగటం, ఇంకా కొంచెం ఈ దోరగా వేగగానే ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసేసుకుందాం.
ఏవైనా సరే మనం ఇలాంటివి వేయించుకునేటప్పుడు ఇలా గెరిటతో తిప్పుకుంటూ వేయించుకోవాలి. అప్పుడే సమంగా వేగుతాయి అన్నీ మంచిగా ఒకేలాగా.
ఇదిగోండి కొంచెం వేడెక్కితే చాలు, మనకు అన్నీ వేగేసరికి అవి బ్యాలెన్స్ అయిపోతాయి. జీడిపప్పు వేస్తున్నా. డ్రై ఫ్రూట్స్ ఇంకా మీరు ఇంకా ఏమన్నా ఇందులో ఇష్టంగా వేసుకునే ఉన్నా వేసుకోండి. ఇదిగోండి బాదం వేస్తున్నా. ఇదిగోండి ఇప్పుడు పిస్తా వేస్తున్నా. ఇంకా కిస్మిస్ కూడా వేసేస్తున్నా. యాలక్కాయల పొడి ఒకటి అట్లా ఉంచాను. ఇదిగోండి చక్కగా మనకు వేగిపోయినాయి దోరగా. ఇంక ఇవి మనకి ఈ వేడికి ఇంకా మంచి కలర్ వచ్చేస్తాయి, తీసేస్తున్నా. ఇదిగోండి చూడండి, ఇంక ఇప్పుడు మనకి వేడి ఉంటుంది కదా నెయ్యి, ఆ వేడికి ఇంకా మనకి కొబ్బరి ముక్కలు ఇవన్నీ కరెక్ట్ కలర్ వచ్చేస్తాయి. మనం ఇంకా పొయ్యి మీదే ఉంచితే మాడిపోతాయి. ఇదిగో యాలక్కాయల పొడి కూడా ఇందులో వేసేస్తున్నాం, మర్చిపోకుండా ఉంటాం.
ఇదిగోండి గిన్నె పెట్టేస్తున్నా. ఇదిగోండి మసి ఎక్కువ పట్టకుండా పొయ్యి మీద పెట్టుకునే వాటికి మనం ఎల్లిబూడిద కానీ లేకపోతే మట్టి, ఇటుక రాయి పొడి లేదా సబీనా రాసా నేనైతే. ఇదిగోండి ఇందులోకి ఒక అర లీటర్ పాలు పోస్తున్నా నేను. మనం ఒక అర లీటర్ పాలకి 100 గ్రాములు సగ్గుబియ్యం తీసుకుంటే సరిపోతుంది. అవి ఎన్ని ఉంటాయి? ఒక పావు లీటర్ ఉంటాయా? ఇదిగోండి ఒక అర లీటర్ పాలు పోసాను నేను ఇందులో. ఒక 100 ml water కూడా వేస్తున్నా. మనం అందులో ఒక 100 ml వేసుకున్నాం కదా సగ్గుబియ్యం నానబెట్టడానికి, సరిపోతాయి. పాలు ఎక్కువ ఉంటే బాగుంటాయి, మీకు అట్లా ఇష్టం ఉండదు అనుకుంటే తక్కువ వేసుకోండి.
ఉమ్.
ఇదిగోండి ఇందులో ఇది 2 స్పూన్లు రాగి పిండి. ఇది మనం బయట అయినా తెచ్చుకోవచ్చు, ఇంట్లో అయినా తయారు చేసుకోవచ్చు, మీ ఇష్టము. నేనైతే బయట తెప్పించింది ఇది. ఇది 2 టేబుల్ స్పూన్లు తీసుకున్నాను రాగి పిండి. ఇప్పుడు ఇందులో ఇది కలిసే వరకు మరీ గట్టిగా కాకుండా కొంచెం పాలు కొంచెం వాటర్ అయినా వేసుకోవచ్చు. ఉండలుగా లేకుండా అంతా బాగా ఇట్లా కలిసే వరకు కలిపేసుకోండి. కావాలంటే ఇందులో మీరు నీళ్ళైనా వేసుకొని కలుపుకోవచ్చు. నేనైతే పాలు వేసాలే కానీ. ఇదిగోండి ఇట్లా ఉండలు లేకుండా కలిపేసుకోండి, అసలు ఏమాత్రం ఉండలు లేకుండా. మనం పుల్లల్ని కూడా ఆదా చేసుకోవచ్చు తెలుసా. ఇది మొన్న వంట చేశాను, ఈ కట్టె మనకు పని అయిపోయేసరికి ఇది మిగిలింది. ఇప్పుడు దీన్ని పెట్టామనుకోండి మనకి ఇప్పుడు సరిపోద్ది అనమాట. మనకు కొంచెం వంట ఉంది అనుకున్నప్పుడు ఇది ఇలాంటివి కూడా మనకు ఉపయోగపడతాయి. పుల్లలు కూడా వేస్ట్ చేసుకోకుండా వాడుకుంటాం ఆడవాడు. ఇదిగోండి మనకు పాలు వేడైనాయి కదా, ఇంక ఇప్పుడు మనం నానబెట్టి ఉంచుకున్నాం కదా ముందు, ఆ సగ్గుబియ్యం వేసేస్తున్నా. ఇలాంటి పాయసం చేసుకొని తింటే అసలు ఆకలి కూడా చాలా లేట్గా అవుద్ది ఒక్క కప్పు తిన్నామంటే. ఇంక మనం ఇందులో నానబెట్టుకున్న వాటర్తో సహా వేసేసా నేను. ఇంక ఇప్పుడు ఇది అడుగంటకుండా ఇలా తిప్పుకుంటూ ఉండాలి మనం ఈ సగ్గుబియ్యం ఉడికే వరకు. పాలు పొంగల్.
పాలు పొంగళ్ళు అయినాయా?
ఇదిగోండి గ్యాస్ అయితే మనం తగ్గించేసుకుంటాం కదా, పుల్లలు అయితే ఇటు తీసి పక్కన పెట్టేసుకోవటం. అబ్బా శనక్కాయలు ఉంటే ఇప్పుడు ఈ బొగ్గుల్లో వేసి కాల్చుకుంటే భలే ఉంటాయి కదా.
ఇంకా మనకు సగ్గుబియ్యం అన్నీ చక్కగా ఉడికిపోయినాయి. మీకు చూడండి ఎంత బాగా ఉడికినాయో. అదిగోండి ఎంత బాగా ఉడికినాయి కదా. ఇంకా మనం ఇప్పుడు ఈ రాగి పిండి పోసేసుకుందాం. ఇట్లా ఒకసారి కలిపేసుకోండి. మనం కలిపి అక్కడ పెట్టుకోనున్న ఈ గెరెట్తో ఇలా తిప్పుకుంటూ పోసేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా ఇట్లా మనం రాగి పిండి వేసుకున్నాక ఇంకెక్కువసేపు ఉంచుకోవాల్సిన అవసరం లేదు. ఈ పాయసం మీకు ఇంకా పలచగా కావాలి అనుకుంటే పాలు కానీ వాటర్ కానీ ఎక్కువ వేసుకోండి. నేనైతే చిక్కగా చేద్దామని చేసా. ఇప్పుడు ఇందులో మనం బెల్లం వేసుకుంటాం కదా, బెల్లం వేసేసరికి ఇంకొంచెం పలచగా అవుద్ది. ఒక్క ఉడుకు ఉడికినట్టుగా అర్థమైతే చాలు. అదిగో చూసారా, అర్థమవుతుందా? ఉడికి వస్తుంది కదా, ఇంకా తీసేసుకోవటమే మనం. ఇంకా దింపేస్తా, అయిపోయింది. ఇదిగోండి ఇప్పుడు ఇందులో ఇది దించిన తర్వాత బెల్లం వేసుకుందాం. నేనైతే ఆర్గానిక్ బెల్లం వేస్తున్నాను. మీరు కావాలంటే ఏదైనా మామూలుదైనా వేసుకోండి, పంచదార కావాలంటే పంచదార వేసుకోండి, మీ ఇష్టం. ఇదిగోండి మనం సగ్గుబియ్యం నానబెట్టుకున్న కప్పుతోటి
ఇక్కడ నేను బెల్లం వేసిన గిన్నె అయితే కొంచెం పెద్దది. మనం సగ్గుబియ్యం నానబెట్టుకున్న కప్పుతోటి అయితే 2 కప్పులు ఉంటుంది ఈ బెల్లం వచ్చేసి. మీ టేస్ట్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోండి. మీరు కావాలంటే కొంచెం వేసుకొని ఇలా కలుపుకొని బెల్లం కరిగిన తర్వాత టేస్ట్ చూసి ఇంకెంత పడుతుంది అన్నదాన్ని బట్టి అయినా వేసుకోవచ్చు. ఇందులోకి నేను వేసిన బెల్లం అయితే గ్రాముల్లో వచ్చేసి 250 గ్రాముల వరకు ఉంటుంది.
ఇదిగోండి బెల్లం అంతా కూడా చక్కగా కలిసిపోయింది మనకి.
మీకు ఒకవేళ ఎంత చిక్కగా కాదు పలచగా కావాలనుకుంటే కొంచెం పాలు కాసైనా వేసుకొని కలుపుకోండి.
ఒకవేళ మీరు స్వీట్ చూసుకోవాలనుకుంటే ఎలా అయినా చూసుకోవచ్చు. ఇంకా కావాలా, సరిపోద్దా, ఇంకొంచెం వేసుకోవాలా అన్నదైతే సరిపోయింది ఇందులో.
మనం ముందుగానే నేతిలో డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించి పక్కన ఉంచుకున్నాం కదా. ఇంక ఇప్పుడు ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి.
బాగుంది కదా.
అంతే, రాగిపిండి సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది. ఇది చేయటం కూడా చాలా త్వరగా అయిపోతుంది. ఒక్క అర్ధ గంట ముందు సగ్గుబియ్యం నానబెట్టి ఉంచుకున్నామంటే మనకు పావు గంటలో మనకు పాయసం రెడీ అయిపోతుంది. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. అంతేకాకుండా ఇలాంటి రెసిపీస్ అన్నీ కూడా అంతగా టేస్ట్ ఉండవు అనుకుంటారు, కానీ చాలా బాగుంటుంది ఈ రాగిపిండి సగ్గుబియ్యం పాయసం అయితే.
అంతే, ఎంతో టేస్టీగా ఆహ్లాదకరమైన వాతావరణంలో పక్షుల కిలకిలల మధ్యన మన కట్టెల పొయ్యి మీద రాగిపిండి సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయింది. మరి చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది కదా, మీకు చేసుకోవాలనిపిస్తుందా? మరి ఇంకెందుకు ఆలస్యం, ఉదయం బ్రేక్ఫాస్ట్గా అయినా చేసుకోండి, లేదంటే సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి చేసి పెట్టారంటే చక్కగా ఎంచక్కా తినేస్తారు.
మరి ఇప్పుడు ఎలా ఉందో మా వారికి పెట్టి ఆయన టేస్ట్ అడుగుదాం.
రాగిపిండి సగ్గుబియ్యం పాయసం.
సరే,
ఏ వంట అయినా సరే దాదాపుగా చేసిన వాళ్ళకి నచ్చుతుంది. అది ఎంతో చెడిపోతే తప్ప నచ్చకుండా ఉండదు. పక్కన వాళ్ళు తిన్నవాళ్ళు చెప్తే బాగుంటుంది కదా.
ఇదిగో టేస్ట్ చూసి చెప్పు ఎట్లుందో.
చాలా బాగుంది. రోజు రాగిపిండి రాగి జావ తాగుతున్నాం కదా, రాగి జావ బదులు రోజు ఇలానే చేసి
రోజు అబ్బా ఆశ దోశ అప్పడం రోజు అంట. రోజు వద్దండి, ఎవరైనా రోజు చేయకండి. రోజు ఏదైనా అతి ప్రమాదమే.
చాలా బాగుంది.
పిల్లలు కూడా ఇష్టంగా తినేలాగా ఉంటుంది.
అదండి సంగతి. మా వారికి అయితే చాలా బాగా నచ్చిందంట. కిందకు వెళ్ళిన తర్వాత మా ఇంట్లో పనిచేయటానికి వచ్చే కుమారికి పెట్టాను, తనకి నచ్చింది, అమ్మకి నచ్చింది, నాకు చాలా బాగా నచ్చింది. వంట పని అయిపోయింది కదా, ఇంక నేనేమో గిన్నెలు కడిగేసుకుంటాను ఇక్కడే. ఇంక మా వారేమో మొక్కలకు నీళ్ళు ఇస్తారు. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.